Hi hello friends, welcome back to our channel. ఇక మనోహరి పదిహేను లక్షల రూపాయలు చిత్రకి ఇవ్వటం మిస్సమ్మ చూసేస్తుంది. అసలు మనోహరికి ఇంత డబ్బులు ఎక్కడివి? చిత్రకి మనోహరికి మధ్య అసలు ఏం నడుస్తుంది? ఆ డబ్బు పట్టుకుని అంత హడావిడిగా చిత్ర ఎక్కడికి వెళ్తుంది? నేను తెలుసుకుని తీరాలి అని చెప్పేసి ఇక బాగీ అయితే ఫాలో అవ్వాలని డిసైడ్ అయిపోతుంది. మరోపక్క రాథోడ్, సార్ రణ్వీర్ సిటీలోకి వచ్చాడంట సార్, మనం మొన్న గుజరాత్కి వెళ్ళినప్పుడేమో కంగారు పడిపోయాడు, ఇప్పుడు మనకి చెప్పా పెట్టుకోకుండా ఎప్పుడు పడితే అప్పుడు హైదరాబాద్కి వస్తున్నాడు అని అనగానే, అవును రాథోడ్, ఎందుకైనా మంచిది, రణ్వీర్ని ఒక కంట కనిపెట్టు, ఇక్కడ హైదరాబాద్కి వచ్చి ఎవరిని కలవాలనుకుంటున్నాడు, ఏం పని చేయాలనుకుంటున్నాడో అదంతా కూడా తెలుసుకుని నాకు కాల్ చేయి అని అనగానే, సరే సార్ ఇప్పుడు నేను స్టార్ట్ అవుతాను అని చెప్పేసి ఇక రాథోడ్ కూడా స్టార్ట్ అవుతాడు కదా. అయితే మనోహరి ఒక విషయం చెప్తుంది, రేపు ఎగ్జిబిషన్కి ఒప్పించేశాను, పిల్లలందరూ ఎగ్జిబిషన్కి వస్తారు, నువ్వు అంజలి పాపను కిడ్నాప్ చేసుకుని తీసుకుని వెళ్ళిపో, నీకింత సహాయం చేసినందుకు నాకు ఒక హెల్ప్ చేయాలి, నాకు ఎవరో ఒకడు కాల్ చేసి తెగ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, నాకెందుకనో చిత్ర మీదే అనుమానంగా ఉంది, కాబట్టి చిత్రకి పదిహేను లక్షలు ఇచ్చి పంపించాను, అది అసలు ఎవరికైనా ఇస్తుందో అదే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని లడా ఇస్తుందో నువ్వే నాకు హెల్ప్ చేసి చెప్పాలి అనటంతో అలాగే మనోహరి తప్పకుండా చెప్తాను అని చెప్పేసి చిత్రను ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు రణ్వీర్. రణ్వీర్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు రాథోడ్. తర్వాత సార్ రాథోడ్ గారు చిత్రని ఫాలో అవుతూ వెళ్తున్నారని అమర్కి చెప్పటంతో, అవునా చిత్రకి ఉన్ను అసలు రణ్వీర్కి ఏం సంబంధం, ఇవాళతో అంతా తేలిపోవాలని చెప్పేసి అమర్ కూడా వెళ్తాడు కదా. చివరాఖరికి మన మిస్సమ్మ కూడా వెళ్తుంది. మిస్సమ్మకంతా గందరగోళంగా అనిపిస్తుంది. ముందేమో చిత్ర, తర్వాతేమో రణ్వీరు, తర్వాత రాథోడ్, ఇప్పుడు ఈయన. అసలు ఏం జరుగుతుంది? మనోహరికి ఈవిడికి మధ్యలో ఏముందా అని నేను తెలుసుకుందామని వస్తే ఇక్కడ ఒకరిని ఒకళ్ళు ఒకరి ఒకరు ఫాలో అవుతూ వెళ్తున్నారేంటి, అంతా కూడా ఒక గందరగోళంగానే ఉందే అని చెప్పేసేసి మన మిస్సమ్మ మనసులో అనుకుంటూ ఆటోలో నుంచి అంత తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. అక్కడేమో మనోహరి, ఒసే చిత్ర, ఈ రోజుతో నువ్వు నా చేతుల్లో అయిపోయావే, ఆ పదిహేను లక్షలు నువ్వే తీసుకోవాలి, ఆ బ్లాక్మెయిల్ చేస్తున్నది నువ్వే అని ఇప్పుడు తేలిపోతుంది అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక చిత్ర క్యాష్ బ్యాక్ని హక్ చేసుకొని ఎంతగానో సంబరపడిపోతూ ఉంటూ అలా పక్కకు తిరిగి చూస్తుంది. పక్క కారులో రణ్వీర్ తనని ఫాలో అవుతూ వచ్చాడని తెలుసుకొని చిత్ర షాక్ అయిపోతుంది. ఒసే మను, కావాలని ఈ రణ్వీర్ని నన్ను ఫాలో అవుతూ పంపించావా, నీ సంగతి ఇలా కాదే అని చెప్పేసి తన దగ్గర ఉన్న రౌడీలకైతే మెసేజ్ పెడుతుంది. రౌడీలు ముఖానికి మాస్క్ వేసుకొని మొత్తానికి డబ్బు పట్టుకొని అయితే వాళ్ళు అక్కడి నుంచి వెళ్తూ ఉంటే వదలండిరా వదలండి అని చెప్పేసి అంటూ ఉండంగానే ఇక చిత్ర చేతిలో నుంచి వాళ్ళు బ్యాగు పట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక చిత్ర చేతిలో నుంచి బ్యాగు పట్టుకొని వెళ్ళిపోగానే ఒక్కసారిగా మొత్తానికి అయితే రణ్వీర్ ఆ డబ్బులను రౌడీలు తీసుకొని వెళ్ళిపోయారు. ఇక్కడ అమర్ వాళ్ళ కారు కనిపిస్తుంది, నాకెందుకని అనుమానంగా ఉంది, నేను పక్క నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసేసి రణ్వీర్ పక్క నుంచి అయితే వెళ్ళిపోతాడు. అయితే ఒక్కసారిగా అమర్ అలానే ఇక రాథోడ్ ఇద్దరు కూడా ఏమైంది చిత్ర అని అంటూ ఎవరో బ్యాగ్ లాక్కొని వెళ్ళిపోయినట్టున్నారు అని అనగానే ఎవరో తెలీదు అని అంటూ ఉండగా అయితే అందులో ఇంపార్టెంట్ ఏమైనా ఉన్నాయా, క్యాష్ ఏమైనా ఉందా, ఇంపార్టెంట్ ఫైల్స్ ఏమైనా ఉన్నాయా అని అనగానే క్యాష్ ఏమీ లేదు, ఒకవేళ ఉన్న ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ఉంటుంది, అంతకు మించేమీ లేదు, నా బస్సు వచ్చింది నేను వెళ్తాను సార్ అని చెప్పేసి ఇక వెంటనే వెళ్ళిపోతుంది చిత్ర అయితే. ఇక వెంటనే ఏదో జరుగుతుంది రాథోడ్. రణ్వీర్ ఏమో సడన్గా ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా ఉండి ఉండి యూటర్న్ తీసుకొని వెళ్ళిపోయాడు. ఈ చిత్ర ఏమో బస్ ఎక్కి వెళ్ళిపోయింది. రౌడీలు కాచేసింది నార్మల్ బుక్సే అని చెప్పేసి అంటుంది అని అనుకుంటూ ఉండగా ఇక వెంటనే ఆటోలో మిస్సమ్మ కనిపిస్తుంది. రాథోడ్, మిస్సమ్మ కాలు నొప్పితో నువ్వేంటిక్కడా అని అనగానే ఏమీ లేదు రాథోడ్, మీరెందుకు వచ్చారో నేను అందుకే వచ్చాను అని అనగానే ఏంటి చిత్ర బ్యాగు దొంగలు కొట్టేస్తుంటే చూస్తూ ఉండటానికా అని అనగానే అమ్మో అన్ని డబ్బులు ఉన్న బ్యాగు కొట్టేశారా అని చెప్పేసి అనగానే అందులో డబ్బులున్నాయా, డబ్బులేం లేవే, కేవలం బుక్స్ ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉన్నాయని చిత్ర చెప్తుంది అని అనగానే లేదండి అసలు నేను ఎందుకు వచ్చానో చెప్పనా, నేను పైనుంచి చూస్తున్నప్పుడు మనోహరి గారు బోలె డబ్బు ఆ బ్యాగులో పెట్టి చిత్రకిచ్చారు. చిత్ర ఎక్కడికి వెళ్తుందని ఫాలో అవుదామని వచ్చాను. తీరా చూస్తే అందులో డబ్బు లేదని చెప్పడం ఏంటి, నా కళతో నేను చూసి అనుమానం వచ్చే చేశాను ఇదంతా కూడా అని అనగానే సరే మిస్సమ్మ, ఇలాంటి అనుమానాలు వచ్చినప్పుడు మాకు కాల్ చేసి చెప్తే చాలు, మేము ఫాలో అవుతాం. ఈ కాలు నొప్పితో నీకు అవసరమా? సరే అయితే పిల్లలందరూ ఎగ్జిబిషన్కి వెళ్దామంటున్నారు కదా, పద వెళ్దాం అని అనగానే ఏవండి ఇప్పుడు ఇక్కడ ఇదంతా జరిగింది, నేనే మిమ్మల్ని ఎగ్జిబిషన్కి వెళ్దామని చెప్పాను, కానీ ఇప్పుడు ఎందుకులేండి అని అనగానే ఇప్పుడు మనం ఊరుకున్న పిల్లలు ఊరుకోరు కదా మిస్సమ్మ, పిల్లలు వాటర్ పార్క్ వాటర్ పార్క్ అని ఒకటే గొడవ చేస్తున్నారు, మనం వెళ్ళి తీరాల్సిందే అని చెప్పేసేసి ఇక మొత్తానికి ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి మొత్తానికి అందరూ కూడా ఫ్రెష్ అయ్యి అయితే ఉంటారు. మొత్తానికి అందరూ ఫ్రెష్ అయ్యి ఉన్న తర్వాత వాటర్ పార్క్కి వెళ్దామనుకుంటూ ఉండగా ఇక పిల్లలతో వాటర్ పార్క్కి వెళ్తున్నానని వినోద్ అటు చిత్రకు కూడా మెసేజ్ అయితే చేస్తూ ఉండటంతో ఇక ఎంజాయ్ చేయండి అని అనటంతో నువ్వు కూడా రావచ్చు కదా అని చెప్పేసి అనటంతో చిత్ర నాకు ఇదే కదా కావాలి అని చెప్పేసేసి అందరూ కూడా కలిసి వాటర్ పార్క్ అయితే వెళ్తారు. వాటర్ పార్క్లో ఇక పిల్లలు మొత్తంలో కూడా అంజలి పాపను కిడ్నాప్ చేసుకొని తీసుకొని వెళ్ళిపో అని రణ్వీర్కి అయితే మెసేజ్ చేస్తుంది. పిల్లలందరూ వాటర్ పార్క్లో ఎంజాయ్ చేస్తారు.
నువ్వు మాత్రం ఎవరు కనపడకుండా వెళ్ళిపో అని మనోహరి రణ్వీర్కి మెసేజ్ అయితే చేస్తుంది. రణ్వీర్ కూడా వాటర్ పార్కుకి వస్తాడు. రణ్వీర్ వాటర్ పార్కు వచ్చిన తర్వాత ఇక రణ్వీరే కిడ్నాప్ చేపిస్తే దొరికిపోతాడని చెప్పేసేసి ఒకవేళ రణ్వీర్ కనిపించినా కనిపించకపోయినా తన మనుషుల చేత అంజలి పాపను కిడ్నాప్ చేయించాలి అనుకుంటూ ఉండగా మిస్సమ్మ ఒకటే ఆల్రెడీ చిత్ర దగ్గర ఉన్న డబ్బులు తీసుకుని వెళ్ళిపోవటంతో అసలు వాటర్ పార్కుకే ఇష్టం ఉండదు కదా రావటం. అలాంటి మిస్సమ్మ ఏం చేస్తుంది, పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటుంది. అలా కంటికి రెప్పలా చూసుకుంటున్న సమయంలో చివరాఖరకు అంజలి పాప కనిపించదు. అంజలి పాప ఎక్కడా ఎక్కడా అని అనుకుంటూ ఉండగా రౌడీలు చక్కగా తీసుకొని వెళ్ళిపోతూ ఉండటం చూసేస్తుంది. కాలు నొప్పి ఉన్నా పక్కన పెట్టేసేసి మిస్సమ్మ అంజలి పాపను కాపాడుకోవటం కోసం పక్కన ఉన్న భరత్ను కూడా పక్కన ఉన్న వినోద్ని కూడా పక్కన చూపించి పాపను తీసుకుని వెళ్ళిపోతున్నారని చెప్పేసి వినోద్ కన్నా ప్రాణభయాన్ని పక్కన పెట్టి అంజలి పాపని కాపాడుతుంది. ఆ రౌడీలు ఒక్కసారిగా పరుగు పరుగున వెళ్ళిపోతారు. ఇక వెంటనే మిస్సమ్మ మిస్సమ్మ అని అంటూ ఉంటే అంజు నీకేం కాలేదు కదూ, నీకేం కాలేదు కదూ అని చెప్పేసి అంటూ ఉండగా అందుకనేనండి ఈ వాటర్ పార్కుకు వద్దన్నాను, పదండి వెళ్ళిపోదాం అని చెప్పేసేసి పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతారు. పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఇక మిస్సమ్మ అంజలి పాపను ఎంతలా కాపాడిందో తెలుసుకుంటాడు మన వినోద్ అయితే. ఇక వినోద్ ఇదేంటిది ఇలా జరుగుతుంది, ఇక తిను పిల్లల్ని ఇంటి నుంచి బయటకు పంపించేసేదే అయితే ఇంతగా నేను కూడా ఒకానొక టైంలో అవి ఇవి అడ్డుగా ఉన్నాయని నా ప్రాణాన్ని పణంగా పెట్టకపోకుండా నా ప్రాణ భయం చూసుకొని మరీ వెళ్ళాను. కానీ మిస్సమ్మ ఎదుట ఏమున్నాయి, తను ఎక్కడ పడిపోతుందన్నది కూడా పట్టించుకోకుండా కాలు నొప్పితో వెళ్ళింది అని చెప్పేసేసి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు ఇంట్లో ఒంటరిగా. ఇలా ఆలోచిస్తూ ఉండగా చిత్ర మెసేజ్ చేస్తుంది. ఇప్పుడు నేను ఫ్రీగా లేను, మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పేసి పెట్టేస్తాడు. ఎవరితోరా ఫ్రీగా ఉండి కూడా ఫ్రీగా లేనని చెప్తున్నావు అని చెప్పేసి అమర్ అడగంగానే ఏం లేదన్నయ్యా, అదే మనోహరి గారి ఫ్రెండ్ చిత్ర అని అనగానే ఏంట్రా అప్పుడే మంచి ఫ్రెండ్స్ అయిపోయారా అని అనగానే ఆ అవునన్నయ్యా అని అంటూ ఉండగా సరే అయితే చిత్రతో మంచి ఫ్రెండ్ అయ్యావు అంటున్నావు కాబట్టి నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలరా వినోద్ అని చెప్పడంతో ఏం చేయాలి అని అంటూ ఉండగా మీ వదిన కేసుని నేను ఎవరికీ తెలియకోకుండా మొత్తానికి అండర్ గ్రౌండ్ ఆపరేషన్ అయితే చేస్తున్నాను, సో ఈ విషయం నువ్వు ఎవరికీ చెప్పకూడదు అని అనగానే ఎంత మాట అన్నయ్యా, నేను ఎందుకు ఎవరికైనా చెప్తాను అని అంటూ ఉండగా మనోహరి ప్రతి దానికి భయపడుతుంది. రెండేళ్లు మనోహరి కనిపించుకోకుండా వెళ్ళిపోయింది. మనోహరి గతం ఏంటో తెలుసుకోవాలనుకున్న టైంలో ఇప్పుడు ఈ చిత్ర కూడా కామన్ ఫ్రెండ్ అని తెలిసింది. ఈ చిత్ర కూడా కొడైకెనాల్లో మొన్న ప్రత్యక్షమయ్యింది. వీళ్ళకి మనోహరికి ఏదో సంబంధం ఉంది, ఏదో జరుగుతుంది. నీ ఫ్రెండ్ కాబట్టి నువ్వు తన ద్వారా మనోహరి గురించి ఏమైనా నిజాలు తెలుసుకుంటావేమోనని నీకు చెప్పాను అని చెప్పడంతో సరే అన్నయ్య అని చెప్పేసేసి మొత్తానికి అయితే వినోద్ అనుకుంటూ ఉంటాడు. ఏంటి మనోహరి మీద అన్నయ్యకి అనుమానం వచ్చింది అంటే ఎంతో కొంత మనోహరి గారి పాత్ర ఉండే ఉంటుంది. అటువంటిది నేను రావటం రావటంతోనే అనవసరంగా వదిన మీద నాకు నిందలు వేసి చెప్పిందా, ఇప్పుడు నాకు అర్థమైంది. ఇక బాగి తన ప్రాణాల్ని పణంగా పెట్టి మరి పిల్లల్ని ఎలా కాపాడుకుందో, కానీ మనోహరి అక్కడే ఉంది, కానీ పిల్లల్ని కాపాడలేదు. మనోహరిని ఒక కంట కనిపెట్టాలని అన్నయ్య అండర్ గ్రౌండ్ ఆపరేషన్ చేస్తున్నాడు. నేను గుడ్డిగా ఇంతకాలం మనోహరి మాటల్ని నమ్ముకుంటూ వచ్చానా, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ అనవసరంగా బాధ పెట్టాను అని చెప్పేసేసి అమర ఇక మన వినోద్ అయితే అప్పటి నుంచి మన మిస్సమ్మను, వదిన నీకే కాలు నొప్పి కదా, ఏమైనా తెచ్చిమ్మంటావా అని వదినతో ప్రేమగా మాట్లాడటంతో వదిన అన్న పిలుపుతో మిస్సమ్మ కళ్ళమట కన్నీళ్లు పెట్టుకుంటూ ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. అయితే తర్వాత ఎపిసోడ్లో ఏమవుతుందంటే విడాకుల గురించి మనోహరి అలానే ఇక రాథోడ్ రణ్వీర్ అయితే మళ్ళీ కూడా లాయర్లని వీళ్ళని కలవటానికి వెళ్తారు కదా, అప్పుడు అడ్డంగా దొరికిపోతారు మన అమరికైతే. ఇక అమర్కి అడ్డంగా దొరికిపోవటంతో అసలు మీ ఇద్దరికి ఇక్కడ ఏం పని, మీరిద్దరూ ఎందుకు ఎప్పుడు ఇక్కడ కలుసుకోవాలనుకుంటున్నారు అని చెప్పేసి అనగానే ఇక దొరికిపోయాము, అడ్డంగా బుక్ అయిపోయామని చెప్పేసేసి మనోహరి తెలివితేటలతోటి, అంటే అమర్ రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకోవాలంటే ఎటువంటి రూల్స్ పాటించాలని చెప్పేసి కనుక్కుందామని వచ్చాను అని అనగానే, అదేంటి మనోహరి, నీకు ఇంట్లో అమ్మ వాళ్ళు సంబంధాలు చూస్తున్నారు కదా, పెళ్లి చూపులకు కూడా ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నారు కదా అని అనగానే, అంటే అది ర రణ్వీర్ గారు నన్ను బాగా అర్థం చేసుకున్నారు అని అనగానే రణ్వీర్ అంటూ ఉంటాడు, అవును మనోహరి గారు కూడా నన్ను బాగా అర్థం చేసుకున్నారు, అందుకోసమే ఎవరికీ చెప్పకోకుండా రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకోవటానికి అసలు ప్రాసెస్ ఏంటా అని తెలుసుకుందామని జస్ట్ క్యాజువల్గా వచ్చాము, అందుకని లాయర్ గారిని కలుస్తున్నాము అని చెప్పటంతో అమర్, అంటే ఇప్పుడేంటి మీరిద్దరూ ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నారా, మీ ఇద్దరి పెళ్ళే చేయాలంటే రిజిస్ట్రేషన్ మ్యారేజ్ ఎందుకు, ఇంట్లో వాళ్ళకు చెప్పి చక్కగా మీ ఇద్దరికే పెళ్లి చేస్తాం కదా అని చెప్పేసి అమర్ అయితే అంటాడు. ఏదో తప్పించుకోవడానికి రూల్స్ అడుగుతున్నాను కానీ నా మొగుడిని మళ్ళీ నేను పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పేసి మనోహరి, మళ్ళీ నేను మనోహరి మెడలో తాళి కట్టడం ఏంటి నాన్ సెన్స్ అని రణ్వీర్ ఇద్దరు అనుకుంటూ ఉండగా, సరే అయితే ముందు మీరిద్దరు ఇంటికి రండి అని చెప్పేసేసి అక్కడి నుంచి అమర్ వాళ్ళకు ఇంటికైతే తీసుకుని వస్తాడు. ఇది ఫ్రెండ్స్, తప్పించుకుందామని మళ్ళీ ఇరుక్కున పడ్డారు రణ్వీర్ మనోహరి అయితే. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching.